హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? మన ఛానల్లో ఫుడ్ వీడియో పెట్టక చాలా రోజులు అవుతుంది కదా, అందుకే మా పిల్లలకి ఎంతో ఇష్టమైన స్వీట్ కార్న్ ఇంకా క్యారెట్ రైస్ చేశాను. స్వీట్ కార్న్ తో చేసిన ఈ రైస్ పోషకాలు గని అనే చెప్పవచ్చు, ఎందుకంటే దీనిలో అన్ని పోషకాలు ఉంటాయి. ఈ రైస్ అనేది రుచితో పాటు ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. వారానికి ఒక్కసారైనా కానీ ఈ రైస్ మీ పిల్లలకి చేసి పెట్టారంటే లొట్టాలు వేసుకొని తింటారు, అంత బాగుంటుంది.
చాలా
తక్కువ మసాలాతో ఈ రైస్ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసేయండి. ముఖ్యంగా ఈ స్వీట్ కార్న్ లో ఉండే ఉపయోగాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ స్వీట్ కార్న్ లో బీటా కెరోటిన్ అనే ప్రోటీన్ చాలా అధికంగా ఉంటుంది. ఇది శరీరానికి అవసరమయ్యే విటమిన్ ఏను అందిస్తుంది. పిల్లలకైనా కానీ పెద్దలకైనా కానీ ఈ స్వీట్ కార్న్ వ్యాధి నిరోధక శక్తిని పెంచడంలో ఎంతగానో సహాయపడుతుంది. స్వీట్ కార్న్ లో వంద క్యాలరీలు ఉంటాయి. ఇంకా ఇందులో పీచు పదార్థం ఎక్కువగా ఉంటాయి. B three, B five, B six, B seven అనే అనే విటమిన్లు ఈ స్వీట్ కార్న్ లో పుష్కలంగా ఉంటాయి. స్వీట్ కార్న్ లో ఫైటో కెమికల్స్ ఎక్కువగా ఉంటాయి. దీనిలో ఉండే విటమిన్ బి ట్వెల్వ్ అనీమియా వ్యాధిని తగ్గించడంలో చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇంకా క్యారెట్ గురించి చెప్పాల్సిన అవసరమే లేదు, ఎందుకంటే దానిలో ఎన్ని విటమిన్లు పోషకాలు ఉంటాయో ప్రతి ఒక్కరికి తెలుసు కాబట్టి.
కాబట్టి
పోషకాలు ఉన్న ఈ క్యారెట్ స్వీట్ కార్న్ రైస్ అనేది ఎలా తయారు చేసుకోవాలో ఇంకేమాత్రం లేట్ చేయకుండా చూసేద్దాం పదండి. ఈ రైస్ ప్రిపేర్ చేయడం కోసం మనం ఒక అరకప్పు వరకు స్వీట్ కార్న్ గింజలు అయితే తీసుకున్నాము. ఇంకా క్యారెట్ ని తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఈ రెండింటిని అదొక అరకప్పు ఇదొక అరకప్పు తీసుకోవాలి. ఈ రైస్ ప్రిపేర్ చేయడం కోసం కడాయి ఒకటి పెట్టుకొని రెండు గరిటెల వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత దీనిలో రెండు యాలకులు, నాలుగు లేదా ఐదు లవంగాలు, చిన్న దాల్చిన చెక్క ముక్కలు రెండు, ఇంకా స్టార్ పువ్వు ముక్కలు ఒక మూడు లేదా నాలుగు వేసుకోవాలి. మనం తీసుకున్నటువంటి క్వాంటిటీ మసాలా అనేది హాఫ్ కేజీ రైస్ కి అయితే సరిపోతుంది. ఈ మసాలా ఆయిల్లో కొద్దిగా వేగిన తర్వాత ఒక కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఈ ఆనియన్స్ అనేవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్నటువంటి క్యారెట్ ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా ఈ ఆయిల్లో వేసి పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలి. ఈ క్యారెట్ అనేది ఆయిల్లో కొద్దిగా మగ్గిన తర్వాత మనం ఇందాక ఒలిచి పక్కన పెట్టుకున్నటువంటి స్వీట్ కార్న్ గింజలు ఉన్నాయి కదా, అవి కూడా ఈ ఆయిల్లో వేసి బాగా వేపుకోవాలి. ఎప్పుడు స్వీట్ కార్న్ ఉడకపెట్టి తినడమే కాకుండా ఇలా రైస్ చేసి పెట్టారంటే మీ పిల్లలకు బాగా నచ్చుతుంది. ఈ రైస్ అయితే మా పిల్లలకి అయితే చాలా ఇష్టం. పిల్లలు సమ్మర్ సీజన్ వచ్చిందంటే హాఫ్ డే స్కూల్స్ కాబట్టి ఇంట్లోనే ఉంటారు. ఓపిక తెచ్చుకొని వాళ్ళకి ఇలా రైసులు చేసి పెట్టారంటే రుచితో పాటు ఆరోగ్యం కూడా. ఇవి ఏగిపోయిన తర్వాత ఒక అర స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చి వాసన పోయే తర్వాత ఒక అర స్పూన్ వరకు సోంపు వేసుకోవాలి. సోంపు అనేది మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. సోంపు అనేది వేసుకోవడం వల్ల ఈ రైస్ అనేది ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఒక అర స్పూన్ వరకు షాజీరా కూడా వేసుకోవాలి. ఈ మసాలాలన్నీ వేసి ఆయిల్లో వేపుతుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇదైతే చాలా బాగుంటుంది. ఈ వాసన అంటే నాకు చాలా ఇష్టం. ఇవి బాగా వేగిపోయిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి వేపుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనం ఎంత రైస్ అయితే తీసుకుంటున్నామో ఆ రైస్ కు క్వాంటిటీకి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ కూడా వేసుకున్న తర్వాత ఈ రైస్ అనేది కొంచెం కలర్ఫుల్గా పిల్లలకి అట్రాక్టివ్గా ఉండటం కోసం పసుపు అయితే వేసుకుందాము. నెక్స్ట్ వచ్చేసి ఒక అర స్పూన్ వరకు కారం వేసుకుందాము. మీ పిల్లలు పచ్చిమిర్చి తిన్నట్లయితే పచ్చిమిర్చి కూడా ఇప్పుడే వేసుకోవచ్చు. మా పిల్లలు అయితే దాన్ని స్కిప్ చేస్తారు, అస్సలు తినరండి, వేరి పక్కన పెడతారు. కాబట్టి నేను కారం అనేది కొంచెం ఎక్కువగానే వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి వేసిన వాళ్ళు కారం అనేది తగ్గించి వేసుకోండి, అప్పుడు కరెక్ట్గా సరిపోతుంది. ఈ రైస్కి ఎంతో ఫ్లేవర్ తెచ్చేటటువంటి సోయా సాస్ ఉంటుంది కదా, ఒక స్పూన్ వరకు వేసుకుందాము. ఇలా కొద్దిగా మసాలా రైస్లు చేసినప్పుడు సోయా సాస్ వేసుకుంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది, ఎందుకంటే రెస్టారెంట్లో తిన్న ఫీలింగ్ వస్తుంది. ఈ సోయా సాస్ ఇంట్లో లేని వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు, అది లేకుండా అయినా కానీ చేసుకోవచ్చు. ఆయిల్లో ఈ సోయా సాస్ వేగిపోయిన తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసుకొని కలిపేసుకోవాలి. ఇవన్నీ బాగా వేగిపోయిన తర్వాత మనం ఉడికించుకున్నటువంటి అన్నం ఉంటుంది కదా, ఈ తాలింపులో వేసుకొని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా క్యారెట్ ఇంకా స్వీట్ కార్న్ రైస్ చేసుకోవాలన్నప్పుడు అన్నం అనేది కొంచెం పొలుగ్గా వండుకున్నారంటే పొడి పొడిలాడుతూ చాలా బాగుంటుంది. ఈ తాలింపు ఇంకా మనం వేసుకున్న అన్నం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చూసారండి రైస్ అనేది ఎంత కలర్ఫుల్ గా ఉందో. ఇంకా ఫైనల్ గా కొంచెం అనేది నిమ్మరసం పిండేసి దించేసుకుంటే సరిపోతుంది. ఈ లెమన్ జ్యూస్ వేసిన తర్వాత అన్నానికి మొత్తాన్ని బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకోవడం రెడీ అయిపోయిందని. ఎన్నో పోషక విలువలు కలిగినటువంటి క్యారెట్ స్వీట్ కార్న్ రైస్ అనేది ఒకసారి ఇలా చేసి పెట్టారంటే మీ పిల్లలకి ఆరోగ్యంతో పాటు రుచిగా తింటారు, మళ్ళీ మళ్ళీ ఇదే కావాలని అడిగి చేయించుకుంటారు, అంత బాగుంటుంది. దీనిని పచ్చి ఉల్లిపాయలు వేసుకొని తిన్నారంటే చెప్పాల్సిన అవసరం లేదు దీని టేస్ట్ గురించి. స్వీట్ కార్న్ రైస్ అనేది మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వీట్ కార్న్ క్యారెట్ రైస్ అనేది ఎంతమందికి తెలుసో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎంతమందికి ఇష్టమో కూడా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.